ఉదయం ఎనిమిది గంటలకు వచ్చినటువంటి వారు డాక్టర్స్ వచ్చారు. మన ఆరోగ్యాలు బాగు చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వారు. అలాగనే వాళ్ళకి ఎగ్జాంపుల్ కూడా మన అబ్బాయి శివ గురించి కూడా చెప్పడం జరిగింది. జోనత్పాలెం కుర్రోడు నేను ఇలా వైద్యం చేసి ఈ విధంగా బయట పెట్టారని చెప్పడం కూడా జరిగింది. కానీ డాక్టర్ కవి డాక్టర్ కవిత గారు ఒక మాట అన్నారు, మీరంతా అయిపోయిన తర్వాత మా దగ్గరికి వస్తారు కేజీహెచ్కి అని చెప్పేసి. ఎందుకు ఆ మాట అన్నారంటే, మనం ఏం చేస్తామంటే చిన్న జ్వరం వచ్చిందంటే ముందు హాస్పిటల్కి వెళ్ళడం, మెడికల్ స్టోర్కి వెళ్ళి ఏదో ట్యాబ్లెట్ వేసేసుకోవడం, వేసుకున్న తర్వాత బాగా ముదిరిపోయిన తర్వాత మన ఏరియా హాస్పిటల్కి వెళ్ళటం, ఏరియా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వారు రిఫర్ చేసి కేజీహెచ్ పంపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఎంత అవేర్నెస్ క్యాంపులు పెట్టినా మీరు చేసే పనులు మాత్రం అలాగనే ఉంటున్నాయి. అది అవేర్నెస్, అందుకే అవేర్నెస్ క్యాంపులో పెట్టి మరి ఇక్కడికి వచ్చి మీ ఆరోగ్యాలు చెక్ చేసి మీ మెడిసిన్స్ ఇవ్వాలి. ఈ రోజు మెడిసిన్స్ అన్నీ వాళ్ళు పదిహేను రోజులకు పది రోజులకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఓ రెండు వెంకటరమణ హాస్పిటల్, అలాగే వేరే హాస్పిటల్, రెండు హాస్పిటల్ వారు కూడా కలిసి మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మెడిసిన్స్ కూడా ఫ్రీగానే ఇస్తారు మీకు. నేనేమంటానంటే మీరు ఇప్పుడు మెడిసిన్ తీసుకున్న తర్వాత ఇక్కడ డాక్టర్స్ ఎవరైతే వచ్చారో వారి గురించి పేదవాళ్ళు ఎక్కువ, మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాడు పేదవాళ్ళమే కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ కేజీహెచ్కి వెళ్తాం ఆ మేడం దగ్గర. కేజీహెచ్ ఉన్న టైంలో అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి టైంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ టైంలో ఉంటాయో ఆ టైంలోనూ మనం కేజీహెచ్కి వెళ్తాం. అది కాని పక్షాన్ని అర్జెంట్ అయిందంటే ఆ మేడం ఫోన్ చేయాలంటే సత్యబాబు దగ్గర నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ చేస్తే మేడం దగ్గరికి వెళ్ళి అలాగే వాసుదేవ వాసుదేవరావు గారి దగ్గరికి కానీ వెళ్ళి మీరు చూపించుకుంటే మీరు ఏంటన్నది గైడెన్స్ ఇచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడము, లేదా మాకు డబ్బులు లేవంటే మాకు ఫ్రీ ట్రీట్మెంట్ కావాలంటే కేజీహెచ్లో తీసుకెళ్ళడము, ఇవన్నీ కూడా వారు చేస్తారు. అలాగనే మనం మెగా క్యాంప్ కూడా మన నర్సీపట్నంలో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పెట్టడం జరిగింది. మరి ఆ పదిహేడు నుంచి రెండో తారీఖు వరకు కూడా ఈ పది రోజులు కూడా ఎక్కడ ప్రతి పిహెచ్సిలో బ్లడ్ టెస్ట్ చేసి వారు క్యాన్సర్ కానీ ఇటువంటి ఏమన్నా ఉన్నా సరే వైద్యం చేయించే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుందని కూడా అప్పుడు కూడా చెప్పడం జరిగింది. చాలా మంది జోగనాథపాలెం నుంచి రాలేదు. నేనేమంటానంటే అలాంటి క్యాంపులకి మీరు అటెండ్ అవుతేనే మీకు తెలుస్తుంది, లేకపోతే ఏం తెలుస్తుంది? చాలా మంది షుగర్ పేషెంట్లు ఉన్నారు, వయసు అది లేదు, చిన్నపిల్లలకు షుగర్ ఉంది, బీపీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం అశ్రద్ధ చేస్తాం, ముఖ్యంగా ఆడవాళ్ళు అశ్రద్ధ చేస్తాం. ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ఒక్కళ్ళకి కూడా లేడీస్ క్యాన్సర్స్ అంటున్నారు. మన తిన్న తిండంతా పాయిజనే. ఉదయం నుంచి సాయంత్రం వరకు తిన్నా కూడా పాత రోజుల్లో మనం పంటలు పండించి మనం తినే పరిస్థితి లేదు. ఈరోజు ప్రతిదీ ఆఖరు పెరుగు కూడా ఇంట్లో తోడు పెట్టుకోకుండా కొనుక్కున్న పరిస్థితులు మనం ఉన్నాం. ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి విలేజ్లో కూడా. అలాగా మనం కమర్షియల్ అయిపోయాం, ప్రతిదీ కూడా కొనుక్కొని తినే పరిస్థితి ఏర్పడింది కాబట్టి అంత పొల్యూషన్లో మనం ఉన్నాం. అటువంటిది చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు భేదం లేకుండా మీరు ఇటువంటి